ఇలా ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో రేట్లు తెలుసుకుందామండి. మిరపకాయల క్వాలిటీలు అన్నీ పెట్టాను, వీడియో లాస్ట్ దాకా చూడండి. ప్రతి ఒక్క క్వాలిటీలు ఉంటాయి. అయితే కొన్ని రకాలు చెప్పామండి, అన్ని రకాలు కాదు. ఎందుకంటే మీరు వీడియో లాంగ్ వీడియో పెట్టినా ఎవరో చూడట్లేదు. అందుకే కొన్ని కొన్ని మిర్చి రకాలే పెడుతున్నాను ఫుల్ వీడియోలో. చూడండి, లాస్ట్ దాకా చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఏసీల కాడ అయితే పెద్దగా పనులు లేవు, అందరూ కొత్త కాయలే కొంటున్నారు కదా, అందుకని ఏసీల కాడ పనులు తక్కువ. ముట్ట వాళ్ళు ఖాళీగా కూర్చున్నాం, మాకు ఏ పనులు లేవు అంటున్నారు. ఇప్పుడే కదా ఈ వారం మళ్ళీ అలాగే ఉంది అంటున్నారు. అయితే కొన్ని కొన్ని ఏసీల్లో బాగానే జరుగుతున్నాయి అన్నమాట. ఏ క్వాలిటీ ఎట్లా పడింది ఏందనేది వీడియోలో అన్ని రకాల మిర్చి పెట్టిన లాస్ట్ దాకా చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. డేట్ వచ్చి జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం. ఈ వారం లాస్ట్ రోజు, రేపు నుంచి ఫిబ్రవరి ఫస్ట్. చూడండి, వచ్చేసరికి అయితే కొత్తవి ఆరుమూరు బెస్ట్లు అండి, తొంభై ఐదు వంద అడుగుతున్నారండి. మరి మీరైతే చాలామంది కామెంట్ చేసి పదమూడు వేలు పన్నెండు వేలు జరుగుతుంది అంటున్నారు అంటున్నారు. లేదండి, ఇవైతే వంద రూపాయలు కూడా అడగట్లేదు అన్న, ఏం చేయమంటారు అని అంటున్నారు వాళ్ళైతే. అట్లా ఉంది Armoor. Ninety five hundred rupees చేసి బేరం ఆడుతున్నారు ఆరుమూరు, న్యూ ఆరుమూరు. జస్ట్ ఎక్కడో ఒక చోట పండు తోలుతుంది, ఫుల్ డ్రై ఎక్కడో ఒక చోట పండు తోలుతుంది అనమాట. అట్లాగా డ్రై అయినా కానీ అదే రేట్ జరుగుతుంది. చూడండి, కొత్తవి బంగారం, న్యూ బంగారం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు అంతే నూట పదిహేను రూపాయలు చేసి బేరం వేశారు. ఎక్సో వంద రూపాయ న్యూ ఆరుమూరు మీ బంగారం, కొత్త బంగారం బెస్ట్లు, న్యూ బంగారం. ఇట్లాగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు మర్చిపోవద్దు, ప్రతి ఒక్కరు కూడాను వీలైనంతగా. ఇట్లా ఉంటుంది చూడండి, క్వాలిటీ బాగుంది. కౌంటర్ సేల్కి అన్ని విధాలుగా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ చూడండి, వచ్చేసరికి అయితే కొత్తవి three thirty four new two thirty four మిర్చి థర్టీ ఫోర్ హండ్రెడ్ వీటిల్లే పదకొండు వేలు వేశారు, అంతే నూట పది రూపాయలు అండి. ఎక్సో దస్ రూపాయ new thirty four three thirty four మిర్చి అంటారు. ఇవి కూడా కారంకి బాగుంటాయి అండి. త్రీ ఫోర్ వన్ అనగా ఈ థర్టీ ఫోర్లు ఇవన్నీ ఇంట్లో కారం వాడచ్చు, బాగుంటాయి. అందుకనే కాకపోతే డిమాండ్ తక్కువ వల్ల పదకొండు వేలు జరిగింది, లేదంటే పదమూడు పద్నాలుగు పదిహేను వేలు దాకా జరుగుతాయి ఇవే కాయలు అయితే మాత్రం. లైక్ చేయండి మర్చిపోకుండా చూస్తున్నారు. చూడండి, కొత్తవి సూపర్ టెన్ బెస్ట్లు ఇవైతే పదకొండు వేల ఐదు వందలు వేశారు, అంతే ఎక్సో పంద్ర రూపాయ. వీటికి కూడా మంచి డిమాండ్. కాకపోతే ఇవి కూడా అక్కడక్కడ ఎక్కడో చోట జస్ట్ పళ్ళు తోలుతున్నాయని చెప్పి నెమ్ములు గాల్యంలోనైనా రేట్ వేస్తున్నారు. అదే డ్రై చేసి తెచ్చుకుంటే పన్నెండు వేలు జరిగేది అనమాట. కొద్దిగా అలా ఉండిద్ది. ఆరుదల పెట్టి తీసుకు తీసుకురాకపోవడం వల్ల పదకొండు వేల ఐదు వందలు వేసేది. ఫుల్ డ్రై అనుకోండి పన్నెండు వరకు వేసేవారు. చూడండి, లోపలండి పీకి చూస్తారండి, ఏమైనా డ్యామేజ్ ఉన్నాయా, నెమ్ములు ఉన్నాయా, చల్లదనం ఉన్నదా, లేదా తాలుగలు ఏమైనా ఉన్నాయా, తెలపర ఉందా అని చూసి ఓకే అన్నాక ఓకే చేస్తారనమాట. ఇట్లా ఉంటాయి సూపర్ టెన్. ఈ వీడియో ఆల్రెడీ పెట్టినాను ఫీల్ అవ్వద్దు. కాకపోతే రీల్స్ వల్ల మనకి ఏమీ ప్రయోజనం ఉండదండి. ఇట్లాంటివి చూసి మీరు సపోర్ట్ చేసి కామెంట్ చేసి లైక్ చేస్తే మనకి ఏదైనా ప్రయోజనం ఉంటుంది అన్నమాట. చూడండి, క్వాలిటీ బాగుంది కదా, ఇవన్నీ రకాలు అదే క్వాలిటీ అదే సైజ్ అండి, వాటిలో అన్నిటి అదే బాగుంది. చూడండి, వచ్చరికి కొత్తవి తేజ డీలక్స్ అండి, పదమూడు వేల ఎనిమిది వందలు అంటే one thirty eight rupees kilo.
నూట ముప్పై ఎనిమిది రూపాయలు చేసేది బేరం జరిగాయండి. ఇవన్నీ రకాల తేజ కూడాను. ఎందుకంటే పెద్దగా డిమాండ్లు ఇవ్వలేదు. నూట నలభై నేనైతే చూడలేక కదా, నూట నలభై జరుగుతుంది, పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. నేను చూసిన కాడికల్లా ఇదే టాప్ అని చెప్పారు ఇద్దరు ముగ్గురు అయితే. అబ్బాయి ఈ నాలుగు లైన్లో ఉన్న కల్లా ఎక్కడే జరిగింది అబ్బాయి నూట ముప్పై ఎనిమిది అని చెప్పారు. ఓకే, ఎవరేం చెప్పినా జరుగుతుంది గాడా చోట ఎక్కువ రేటు. చూడండి, వచ్చి థర్టీ త్రీ ఫోర్ వన్ కొత్తవి త్రీ ఫోర్ వన్ ఇవి కూడా నైట్గా కూలింగ్ ఉన్నాయి, చల్లదనం ఉన్నాయని నూట ఇరవై ఐదు నూట ముప్పైకి అడుగుతున్నారు. రైతు ఒప్పుకోట్ల. పదమూడు వేలు పైన అయితే మాట్లాడండి అని చెప్పి మాట్లాడుతున్నారు. పద్నాలుగు వేలు జరగాలి ఈ కాయలు డ్రై క్వాలిటీ అయితే. కూలింగ్ వల్ల పదమూడు వేలు చూస్తున్నారు కదా. ఇది వీడియో కూడా ఆల్రెడీ మీకు అప్లోడ్ చేశాను, కాకపోతే మరి ఏమనుకోవద్దు. చెప్తాను కదా, మనకి రీల్స్ కాదండి, పెద్ద వీడియోలు అనేది చూడాలి. మీరు అందరూ కూడా లైక్ చేయాలి, సపోర్ట్ చేయాలి. అప్పుడు మనకి ఏదైనా దీనికి ఉండుద్దండి. చూడండి, ఈ విధంగా మార్కెట్లో డైలీగా ఉదయాన్నే లేచి మార్కెట్ యార్డ్లో ప్రతి ఒక్కరూ కష్టపడడానికి అన్నట్టుగా రావాలి, తిరగాలి యార్డ్ అంతను. యార్డ్లో ఎవరు పనులు వాళ్ళవేనండి, ఎవరు ఇది వాళ్ళదేనండి. అసలు మీరు ఎవరైనా కొత్తగా మార్కెట్ యార్డ్ చూస్తే ఏందా ఈ జనం, ఏందా ఈ అడవిడేంది, ఈ సినిమా షూటింగ్ అయ్యింది అన్నట్టుగా ఉండుద్ది. మీకు ఎవరికి అర్థం కాదు. ఒంగోలు గీత సినిమా షూటింగ్ చూసారు లేదు, అందులో నేను పని చేశాలే నిమ్మకాయలు అమ్మడానికి రెండు వందల కూలి. అట్లాగా ఎవరికి వాళ్ళు తిరుగుతారో, ఎవరికి వాళ్ళు ఇది, ఎవరు పనులు వాళ్ళవే మార్కెట్ యార్డ్లో. ఈ విధంగా ఉండిద్దండి గుంటూరు మిర్చి యార్డ్ అంత మాత్రం. ఇట్లా మీకు డైలీ అప్లోడ్ చేస్తాను వీడియోస్ మాత్రం. వీలైతే లైక్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. అందరూ ఏవో లచ్చలు వేలు వచ్చేది అనుకుంటుండే, అవి ఏం కాదండి. పెద్ద వీడియో అనేది మీరు అందరూ చూస్తే లాస్ట్ దాకా చూస్తే ఒక ఇరవై ముప్పై రూపాయల వరకు నాకు వస్తున్నాయి ఒక వీడియోకి వచ్చి. ఉదయం వీడియోకి నలభై యాభై వస్తున్నాయి, మధ్యాహ్నం వీడియోకి పది పదిహేను ఇరవై రూపాయలు వస్తున్నాయి అంతే. అంతకు మించి లేదు, లచ్చలు వచ్చి ఇట్లా కాకపోతే ఏదో రైతులు తెలుసుకుంటారని పెడుతున్నాను వీడియో. లైక్ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్.